జిల్లా ప్రగతితో పాటు అవినాష్ రెడ్డికి చెక్ పెట్టి భూపేష్ రెడ్డిని ఎంపీ స్థానంలో కూర్చోబెడతామని ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి తెలిపారు. వివేక హత్య కేసుకు సంబంధించి సిబిఐ తొంభై శాతం ఛేదించిందని, ఇప్పుడు మిగిలిన పది శాతాన్ని పూర్తి చేసి అసలు హంతకులను జైలుకు పంపిస్తామన్నారు.
కడప జిల్లా జమ్మలమడుగు tdp కార్యాలయంలో శాసనసభ్యుడు ఆదినారాయణ రెడ్డి, నియోజకవర్గ tdp ఇన్ఛార్జ్ భూపేష్ రెడ్డితో కలిసి మీడియాతో మాట్లాడారు. తన సామర్థ్యాన్ని గుర్తించి తనకు ఓటు వేసి పదిహేడు వేల పైచిలుకు ఓట్లతో గెలిపించిన జమ్మలమడుగు ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర పరిపాలనను అధోగతి పాలు చేశాడని, ప్రజలకు పంచిన డబ్బులు ఇరవై ఐదు శాతం మాత్రమేనని, మిగతాది తన ఖాతాల్లో వేసుకున్నాడని ఆరోపించారు. జమ్మలమడుగు మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి కూడా జమ్మలమడుగును దోచుకున్నాడని ఆరోపించారు.
దేశీ కెనాల్ పనులు ఇంకా పూర్తి కావాల్సిన అవసరం ఉంది. తెలుగు గంగ పనులు, గాలేరు నగరి ఎస్ఆర్బిసి పూర్తిగా స్టేజ్ ఇక్కడ కిందికి రావాలి. అదే కాకుండా సర్వరాయ సాగర్ ప్రాజెక్ట్ కానీ, వామికొండ కానీ, అట్లే క్లస్టర్ కొప్పర్తి క్లస్టర్ మనం కూడా మేము విజిట్ చేసాం. ఆ సెంట్రల్ డంప్ భూములు ఇచ్చినా కూడా దాంట్లో గోల్మాల్ ఉంది ఈ ప్రైవేట్ ఇండస్ట్రీతో పాటు. కాబట్టి జిల్లా ప్రగతి జరగాల. అవినాష్ రెడ్డికి చెక్కు పడేటట్టుగా భూపేశ్ రెడ్డిని పికప్ చేసి ఎంపీ స్థానంలో కూర్చోబెట్టాలి. జిల్లా ప్రగతి జరగాల. నేషనల్ హైవేలు కూడా కొన్ని పెండింగ్ ఉన్నాయి ఈ యొక్క పార్లమెంటు పరిధిలో, వాటిని కూడా క్లియర్ చేయాలి. అతని ధనదాహానికి గురై ముద్దనూరు నుంచి హైరిపోయే రోడ్డు యాభై ఆరు కిలోమీటర్ల రోడ్డు రీకాల్ వచ్చిందంటే కేవలం అన్ని టెండర్లు పోటాపోటీ పడితే అతను పోటీ లేకుండా చేయడం వల్ల నష్టం మూడేళ్ల కింద జరగాల్సిన టెండర్ జరగకపోవడం అంటే అతని దరిద్రం ఎంత శాతం అనేది అందరూ తెలుసుకున్నారు. అవినాష్ రెడ్డి యొక్క దండకం ఇప్పుడు స్టార్ట్ అయింది. సిబిఐ కేసు నేను ఇంతకుముందే చెప్పిన తొంభై పర్సెంట్ సిబిఐ పూర్తి చేసింది. మేము అధికారంలోకి వస్తానే ఆ పది పర్సెంట్ పూర్తి చేసి అసలు జంట కూడా బయటకు వస్తారు. ఇప్పుడు అవినాష్ రెడ్డి కాదు, ఇది చాలా లోతుగా జరిగింది. లేకుంటే ఇంత దూరం ప్రయాణం జరగదు. రాజ్యాంగము అంబేద్కర్ నడవలే మొన్నటి వరకు, భారతీరెడ్డి రాజ్యాంగం నడిచింది. గండికోట నిర్వాసితులకు డబ్బులు ఇవ్వడు. ఈ గండికోట టూరిజం ప్యాకేజీకి నూట నూరు కోట్ల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ స్పాన్సర్ చేస్తే దాన్ని పట్టించుకోడు. స్టీల్ ఫ్యాక్టరీ పట్టించుకోడు. ఏసీ సిమెంట్ రాకుండా చేసినాడు. తేజ సిమెంట్స్ నా సుధీర్ రెడ్డి దాష్టికానికి అది కూడా బ్లాక్ అయింది. ఇష్టం వచ్చినట్టు దాని వాళ్ళను బెదిరించి తన సొమ్ము చేసుకున్నాడు. ఐసీఎల్ ఫ్యాక్టరీ వాళ్ళకి చేసినాడు, జువారి ఫ్యాక్టరీకి చేసినాడు. ఇవన్నీ బయటకు తీస్తాం. ఈ ఫ్యాక్టరీ వాళ్ళది కూడా మోసాలు చాలా ఉన్నాయి. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ పట్టిగా పట్టించుకోరు. డిఎంఎఫ్ నిధులను, డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ నిధులను కలెక్టరేట్ అంటే ఆధ్వర్యంలో పెట్టాల్సిందే సంవత్సరానికి రెండు వందల కోట్లకు పైగా వస్తే వాటిని సీఎంఎంఎస్లోకి కలుపుతాడు. కాంప్రహెన్సివ్ ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ సిస్టంలోకి వాటిని తిరిగి తీసుకురావాలా. అక్కడ చూపిస్తాం సినిమా రేపు అసెంబ్లీలో.
అధ్యక్ష, ఆయన ఒక్కసారి కోడికత్తి కేసు, ఒక్కసారి వివేకానంద కేసు గురించి చెప్పగలడా? అప్పుల పట్టి చెప్పగలడా? చేసిన తప్పులు చెప్పగలడా అని ఇష్టం వచ్చినట్టు నిలదీస్తాం. తన తప్పుని ఎత్తి చూపుతాం. పారిపోతాడు. వైఎస్ఆర్ పార్టీ తుంగలేకపోతుంది, అవినాష్ రెడ్డి బక్కలేకపోతాడు. చాలా తప్పు చేశాడు. మేము ఇక్కడ చేయాల్సినవి చాలా ఉన్నాయి. వంద రోజుల లోపల నేనేం చేసేది మీరే గమనిస్తారు. వంద రోజుల తర్వాత ఈరోజు ఐదో తేదీ, వంద రోజులంటే జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఇరవై తేదీ అడగండి మీరు. గడువు పెట్టి వంద రోజుల టైం, ఈరోజు షెడ్యూల్ టైం. ఏమైంది జమ్మలమడుగులో పరిస్థితులని? రోడ్లు గుంతలు పుడిచాలా, వెంబడే టెండర్లు పిలిపించాలా, ఆ ఇండ్లను పూర్తి చేయాలా. ఇసుకను ఈ రోజు నుంచి ఆపిస్తాం. అక్కడ కొండాపురంలో ఇసుక దోపిడీ జరుగుతుంది, రకరకాల ఇసుక దోపిడీ జరుగుతుంది. ఇసుకను ఆపిస్తే అయిపోతే ఇష్టం వచ్చినట్టు తప్పులు చేసినాడు సుధీర్ రెడ్డి. మా కుటుంబాన్ని గురించి చుచ్చు పెట్టాలని చూసినాడు. నా మీద వ్యక్తిగతంగా కోడికత్తి కేసు, వివేకానందుడి కేసు, నక్కా నారాయణ రాయ రాయచోటి కేసు, నాలుగోది కేశవరెడ్డి డబ్బులు వాడుకున్నట్టు నా మీద నింద మోపినాడు. ఐదోది నా మీద ఒక ఎస్సీ కేసు పెట్టినాడు. ఇష్టం వచ్చినట్టు తను తప్పు చేస్తే మేము భరించాలన్నా. ఇక్కడ కూడా నేను చేయాల్సిన పనులు ఏసీ సిమెంటు, కేజీ సిమెంట్ రావాలి, స్టీల్ ఫ్యాక్టరీ రావాలా, ప్రాజెక్టు నిర్మాణం జరగాల, గండికోట నిర్వాసితులకు డబ్బులు ఇప్పించాలా, గండికోట టూరిజం పికప్ కావాలా, జమ్మలమడుగు ప్రొద్దుటూరులో ఒక medical college, engineering college, pharmacy college రావాలా, పికప్ కావాలా వాతావరణం.